Waves Media తెలుగుకి స్వాగతం. వినుకొండ నియోజకవర్గంలో ప్రభుత్వ చీఫ్ విప్ ఆంజనేయులు పర్సనల్ సెక్రటరీ దర్శి వెంకటేశ్వరరావు పుట్టినరోజు వేడుకలు బుధవారం జరిగిన ఈ సందర్భంగా ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు స్వయంగా కేక్ కట్ చేసి దర్శి వెంకటేశ్వరరావు జన్మదిన వేడుకలు తెలిపారు. తమ పీఏ దర్శి వెంకటేశ్వరరావు చూపుతున్న నిబద్ధత, క్రమశిక్షణ, ప్రజల పట్ల ఉన్న సేవా దృక్పథాన్ని జీవి ప్రత్యేకంగా అభినందించారు.“మన బృందం బలంగా ఉంటేనే ప్రజల మధ్య మరింత ప్రభావవంతంగా పనిచేయగలం. దర్శి వెంకటేశ్వరరావు ఎప్పుడూ ప్రజల సమస్యలను నాతో పంచుతూ, వాటి పరిష్కారానికి అహర్నిశలు కృషి చేస్తారు. వారి భావం మా బృందానికి ఎంతో బలం” అని జీవి పేర్కొన్నారు. అలాగే, “పార్టీ ధ్యేయం ప్రజాసేవ. ఈ మార్గంలో ముందుకు సాగేందుకు మన అందరం ఒకే తీరులో, ఒకే నిబద్ధతగా ఉండాలని కోరారు.
రైట్. ఇంకెందుకు వేయాలా? సరే, చిన్న కాదు. ఏవాళ్ళు కానీ.
అబ్బాయి, నా తరఫున, మీ అందరి తరఫున పెడుతున్నా.
ఇదైతే నా తరఫునే పెడతా.